చూసేస్తున్నారుగా మన దుర్గారావు గారు ఇన్స్టాలో అండ్ టిక్ టాక్లో ఒక రేంజ్లో అండ్ now ఇప్పుడు కూడా అసలు చాలా ఫుల్ వైరల్గా ఉన్నారు. సార్ ఎలా ఉన్నారు?
ప్రస్తుతానికి చాలా బాగున్నానండి.
చాలా ప్రస్తుతానికేనా?
చాలా ప్రస్తుతానికి అయితే చాలా బాగున్నాను.
ఓకే మేడం, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
అండ్ ఏంటి మీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రీల్స్ చేస్తా చేస్తా ఈరోజు ఒక మోడల్గా ఒక్కొక్క ఒక ఒక ఏంటి షోరూము షోరూమ్కి ఒక విజిటర్గా మంచి ఆఫర్ని అనౌన్స్మెంట్ చేయడానికి వచ్చారు ఈరోజు మీరు Wayanad షోరూంలో ఏలూరులో.
Why not showroom.
అండ్ మరి నెక్స్ట్ నేను అయితే ఫస్ట్ మిమ్మల్ని అడగ అడగాలనుకుంటున్నా ఒక్కసారి అసలు ఆ పక్కన పడ్డాది అసలు అసలు ఆ సాంగ్ మీరు ఎలా వచ్చింది మీకు ఆలోచన?
అంటే పలాస సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
రిలీజ్ అయిపోయి సినిమా ఫ్లాప్ అయిందని తీసేశారు సినిమా.
ఓకే.
ఈ లోపల కరోనా వచ్చింది.
ఓకే.
కరోనాతో తీసేశారు.
ఓకే.
పాట చాలా బాగుంది, అందులో బీట్ చాలా బాగుంది.
ఓకే.
ఏంటి అసలు ఇంత మంచి పాటను ఎవరో చేస్తారని చూశాను.
ఓకే.
ఒకటికి మూడు సార్లు చెక్ చేసి
ఓకే.
నీ పక్కన పడ్డాదే సోడరు పిల్ల నాది నక్కిలీసు గొలుసు.
చూడరు పిల్ల.
నెక్స్ట్ లిరిక్స్, మీ బావగారు వచ్చేసి వేళ నీకు బంతి పూలు తెచ్చేసి వేళ, నీ మరిది గారు వచ్చేసి వేళ నీకు మందారం తెచ్చేసి ఇటువంటి లిరిక్స్ని ఇంత బాగున్న పాట ఎందుకు చేస్తారని నేను మైండ్లో పెట్టుకుని, సర్లే లిరిక్స్ పాడైపోయి మీ బావగారు వచ్చేసి వాళ్ళు అన్నప్పుడు రిబ్బన్లు గట్టా కట్టుకుని, అంటే బావగారు మరదలు ఆట పట్టిస్తాడు కదా ఆ టైప్లో సరదాగా రిబ్బన్లు గట్ట కట్టుకుని మీ బావగారు వచ్చేసి వేళ నీకు బంతి పూలు తెచ్చేసి వేళ అనేసి
ఓకే. ఓకే. మీ మరదలు గారితో
అలా స్టార్ట్ చేశాను. దేవుడి దయ వల్ల, అభిమానుల దయ వల్ల నూట ముప్పై మిలియన్లు అది ఈరోజు.
గ్రేట్.
మొన్న నిన్నగా మొన్న చూసాను నూట ముప్పై మిలియన్లు.
ఓకే.
నేను చేయక ముందు మూడు మిలియన్లు.
ఓకే.
అది మా గురువు గారు రఘు కుంచే గారు అన్నారు, తర్వాత సినిమా డైరెక్టర్ గారు అన్నారు, వెంకటేశ్వర గారు అన్నారు.
అవును. అవును, అదే అవును.
మూడు మిలియన్ల పాటని ఈరోజు నూట ముప్పై మిలియన్లకి తీసుకెళ్ళిన ఘనత ఎవరంటే అభిమానులు. నేనేం కాదు, ఏదో నేను కొంచెం చేశాను, దాన్ని అభిమానులు చాలా ఒక హై లెవెల్ తీసుకెళ్ళిపోయారు.
అభిమానులు మీరు మీరు మాకు తెలుసు. ఓకే.
అక్కడ ఆ అమ్మాయి ఆ స్టెప్, ఆవిడ పాపం డ్యాన్స్ రాదు, డ్యాన్స్ రాకపోయినా ఏదో మా నా భర్త పక్కన ఏదో చేద్దామని అది అది ప్రపంచమే మొత్తం.
ఓకే. మీకు సపోర్ట్ ఇచ్చారు.
ఇవాళ మన ప్రపంచ దేశాల్లో తెలుగు వారు ఎక్కడ ఉన్నారు అందరూ కూడా వంట చేసేటప్పుడు కూడా వంట ఆన్స క్రియేటివిటీ చేసే స్టెప్ను ఆవిడ తీసుకొచ్చింది.
క్రియేట్ చేస్తారు బ్రాండ్.
అంటే ఒక బ్రాండ్.